హాయ్ అండి, నమస్తే. Welcome to సునీత వంటలు పిండి వంటలు ఛానల్కి. ఈరోజు ములక్కాయ పచ్చడిని సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూద్దామండి. ఈ పచ్చడి కోసమని నేను 7 ములక్కాయలను తీసుకొని ముక్కల కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెను పెట్టుకొని ములక్కాయలు వేయించుకోవటానికి సరిపడినంత ఆయిల్ని వేసుకోవాలండి. ఈ ఆయిల్ బాగా వేడెక్కింది. ఇప్పుడు దీనిలోకి ములక్కాయ ముక్కలను వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు గరిటెతో అటు ఇటు కలుపుకుంటూ ములక్కాయలు అన్ని వైపులా కూడా ఒకే విధంగా వేగేలాగా వేయించుకోవాలి. ములక్కాయలన్నీ బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. మిగిలిన ములక్కాయలు కూడా ఇదే విధంగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో తాలింపును వేసుకుందామండి. ముందుగా ఒక 2 స్పూన్ల పచ్చి శనగపప్పు, 1 స్పూను సాయి మినపగుళ్ళు, కొంచెం ఆవాలు వేసుకొని వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీనిలోకి దంచి పక్కన పెట్టుకున్న వెల్లుల్లిపాయలని దీనిలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చిని, కరివేపాకును కూడా వేసుకొని తాలింపుని బాగా వేగనివ్వాలి. తాలింపు వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పూర్తిగా చల్లారిన తర్వాతే ఈ పచ్చళ్ళలో కలుపుకోవాలి. ఈలోపు మనం ములక్కాయ పచ్చడిని కలుపుకుందామండి. ఒక 100 గ్రాముల చింతపండుని తీసుకొని వేడి నీళ్ళలో ఒక 5 నిమిషాలు నానబెట్టి మిక్సీ పట్టుకున్నానండి. ఈ చింతపండు గుజ్జుని దీనిలోకి వేసేసుకుందాం. ఆవు పిండి 2 స్పూన్ల వరకు తీసుకున్నాను. ఇది కూడా దీనిలోకి వేసేసుకుందాం. మెంతిపిండి 1 స్పూన్ వరకు తీసుకున్నానండి. ఇది సగం వేసుకుందామండి.
ఇప్పుడు ఆడించి పెట్టుకున్న కారాన్ని కూడా 2 కప్పుల వరకు దీనిలోకి వేసుకుందామండి. ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని కూడా దీనిలోకి వేసుకుందామండి. ఇవన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ ములక్కాయ ముక్కలను కూడా దీనిలోకి వేసేసుకొని పూర్తిగా చల్లారిన ఈ తాలింపును కూడా దీనిలోకి వేసేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇలా పచ్చడిని కలుపుకున్న తర్వాత ఈ పచ్చడిని అంతా కూడా బాక్స్లోకి కానీ జాడీలోకి కానీ పెట్టుకోవాలండి. నేనైతే ప్లాస్టిక్ బాక్స్లోకి పెట్టుకుంటున్నాను. ఇలా ప్లాస్టిక్ బాక్స్లోకి పెట్టుకున్న పచ్చడిని 3 రోజుల వరకు పక్కకు పెట్టేసుకోవాలండి. దీనివల్ల ఈ ఉప్పు కారాలు, చింతపండు పులుపు అంతా కూడా ములక్కాయ ముక్కలకి పట్టి పచ్చడి బాగా ఊరిన తర్వాత మూడో రోజు అయితే ఆయిల్ బయటకు వచ్చి పచ్చడి టేస్ట్గా ఉంటుందండి. ఇంతేనండి ములక్కాయ పచ్చడి ఎంతో సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కనుక ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి.